B J P party రాజకీయ వ్యవహారాలు ఇతరులకు అంతు చిక్కడం లేదు. గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యేలు పార్టీ గుమ్మం తొక్కడమే మానేశారట. ఏదైనా పార్టీ కార్యక్రమం ఉంటే ఒకసారి వచ్చి ముఖం చూపి మొక్కుబడి తంతుగా ముగించేస్తున్నారట. ప్రతిపక్షంలో ఉన్నామని, సమస్యలపై ప్రజల గొంతుకై పోరాడాలనే కనీస ధర్మం విస్మరిస్తున్నారని సొంత పార్టీ నుంచే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు ఆ పార్టీ ఎమ్మెల్యేలు. ఉన్న ఎనిమిది మందిలో ఐదుగురు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరించడం అటు పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ అసంతృప్తికి కారణమవుతుంది అంటున్నారు. తెలంగాణ బీజేపీలో హాట్ టాపిక్ గా మారిన ఆ ఎమ్మెల్యేల గురించి తెలుసుకుందాం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీకి పెద్దగా ఎమ్మెల్యేల బలం లేకపోయినా గట్టిగా పోరాడిన బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా బలపడింది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీలో కొంత నిస్తేజం కనిపిస్తోందని, దీనికి ఎమ్మెల్యేల తీరే కారణమనే టాక్ వినిపిస్తోంది. అలకలతో కొందరు, అలసత్వంతో మరికొందరు పార్టీ గుమ్మం తొక్కకపోవటంతో క్యాడర్లో ఉత్సాహం సన్నగిల్లుతోంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై పోరాడేందుకు క్యాడర్ సిద్ధంగా ఉన్నా ఎమ్మెల్యేల మద్దతు లోపిస్తుండటంతో క్యాడర్ నిరాశకు గురి అవుతున్నట్లు చెబుతున్నారు. బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి, పాల్వాయి హరీష్, పాయల్ శంకర్ తప్ప మిగిలిన ఐదుగురు ఎమ్మెల్యేలు గత ఏడు నెలల్లో పార్టీ ఆఫీస్ కు వచ్చిన సందర్భాన్ని చేతి వేళ్ల మీద లెక్కించవచ్చు అని అంటున్నారు కార్యకర్తలు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ ను ఓడించి జైంట్ కిల్లర్ గా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న కామారెడ్డి ఎమ్మెల్యే కేవీ రమణారెడ్డి దర్శనం గగనంగా మారిందని విమర్శలు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ విధానాలపై పార్టీ కార్యాలయానికి వచ్చి మాట్లాడవలసిందిగా హైకమాండ్ కోరుతున్న ఎమ్మెల్యే కేవీఆర్ తేలిగ్గా తీసుకుంటున్నారని చెబుతున్నారు. ఇక hyderabad నగరంలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీపై అలక వహించినట్లు ప్రచారం జరుగుతోంది. మూడు సార్లు గెలిచినా తనకు పార్టీలో సముచిత గౌరవం ఇవ్వడం లేదని అలిగారట. ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి సైతం పార్టీ కార్యాలయం ముఖం చూడడం లేదంటున్నారు. సోషల్ మీడియా ఇంటర్వ్యూలకు ప్రాధాన్యమిస్తున్న రాకేష్ రెడ్డి వచ్చేది బీజేపీ ప్రభుత్వమని, తాను హోంమంత్రి అవుతానంటూ చెప్పుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో సొంత పార్టీ నుంచే విమర్శలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ సైతం పార్టీ కార్యాలయం వైపు కన్నెత్తి చూడడం లేదంటున్నారు. ముదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ కూడా మిగిలిన నలుగురు ఎమ్మెల్యేల దారిలోనే నడుస్తున్నట్టు విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఉన్న కొద్ది మంది ఎమ్మెల్యేలు ఇలా దూరం దూరంగా ఉండటంపై కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి బీజేపీ ఎమ్మెల్యేల తీరు ఇప్పటికైనా మారుతుందా, లేక ఎప్పటిలాగే ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తారా అన్నది వేచి చూడాల్సిందే.